అంకుల్ ప్లాస్టిక్ అక్వేరియం అంతా ఇది
ఏది? ఇది అది గ్లాస్. మళ్ళీ మళ్ళీ పగిలిస్తుంది, దీంట్లో పగిలిస్తుంది, కొడుతున్నాం దానికి. ఆరెంజ్ ఇవ్వాలి.
ఆడ ఆడదు
చిన్న ఏ కలర్ తీసుకురా. ఆరెంజ్ ఉందన్న ఒకటి, ఆరెంజ్ ఉంది, ఒకటి బ్లాక్ ఉంది.
ఏ వైట్ తీసుకుందాం.
ఏ వైట్ వద్దు, ఆడవి కావాలి.
ఇవి ఆరెంజ్ ఇవ్వాలి.
ఇది అవును ఆడపిల్లలా? ఇదే fish
ఫీమేల్ ఫీమేల్
ట్యాంక్ ఉందా మీ దగ్గర?
లేదు. ఇదే fish ఇట్లుంది వింటావా?
వాటర్ ఉందా?
లేదు
చిన్న ప్లాస్టిక్ డబ్బా ఉందన్న, మొన్న తీసుకున్నా వేరే వాటిలో చూసి.
అన్న అన్న అన్నది ఏం చేప?
బాగుంది కదా?
మరి అవి అవి పిల్లలు పిల్లలు పెట్టేది లేకపోతే ఈ ఆక్సిజన్ లేకుండా ఉంటాయి అవి.
పిల్లలు పెట్టేట్టు వేయండి.
సరే,
ఇవి ఉంటాయి.
ఏంటిదంటే డాడీ?
అది వాటర్ లీక్ అవుతున్నట్టుందన్న.
అవి వేరే, అవి వేరే కలర్.
దీనిలో
ఏంటిదంటే డాడీ
ఇది ఆక్సిజన్ లేకుండా ఉంటాయంట
మన పిల్లలు పెట్టేట్లు
ఇవే.
పిల్లలు పెడితే అవి ఇస్తా.
డాడీ
ఇవే పెడతాయా?
అవే పెడతాయి.
ఏడికెళ్ళి తీస్తుందా చేప?
ఎప్పుడు పెడతాయి?
ఒక వన్ వీక్లో పెడతాయి.
ఎన్ని
మళ్ళీ మా దగ్గర ఉన్నవి పెట్టలేము ఇంకా.
అబ్బాయిలు అది
దగ్గర అబ్బాయిలు ఉన్నాయా అమ్మాయిలు?
మా దగ్గర అబ్బాయిలు ఉన్నాయి,
అది ఎట్లా చేయాలి?
అమ్మాయిలు రెండు ఇస్తాను, పట్టుకో, నేను ఇస్తాను.
ఆ అమ్మాయిలు కావాలి నాకు.
ఇంకా ఊకే సతాయించుతున్నాను అన్నిటికీ.
బాగున్నాయి.
నేను ఒక చేప తీస్తా. డౌన్ చేప.
ఇది వాటర్ అయినా పగిలిపోతాయి మెల్లగా.
కిందకి దిగరా కొద్దిగా, నేను తీసేస్తాను. మంచిగా నీట్గా తీసేస్తాను.
ఇది ఆరెంజ్ పింక్ కలర్.
ఈ గాజులు ఎంత ఉన్నవి?
చిన్నది తీసుకున్నాం లేకపోతే ఆ డబ్బా లాంటిది. ఆ డబ్బా
అది ప్లాస్టిక్ పగిలిపోతాయి మీరు.
ఆహా డబ్బా డబ్బా పింక్ కలర్
అది తీసుకుంటాను, బయట ఇస్తాను. ఈ పిల్లలు పెట్టేది కావాలి తొందరగా. ఇగో కడుపుతుంది ఇక్కడ దేవిటే
అన్న కడుపుతోటే ఉంది. జల్లి జల్లి కడుపుతోటే ఉంది.
కడుపుతానుందా? అంతా మనకే కావాలి.
ఈ పిల్లలు
కడుపు కడుపుతో చేయండి.
డాడీ ఆడ fish కడుపుతానుంది ఫ్రెండ్స్.
అట్లా ఇది పింక్ వైట్ అది కదా,
పింక్ ఇస్తున్నా. ఇగో ఇక్కడ ఉంది కదా, ఇగో ఇది పింక్ పిల్లలు పెట్టేవి అవి.
పింక్ వైట్ అది
అవి దానికి ఆక్సిజన్ ఏ పంపు కావాలి, అవి కావాలి, దానికి పెద్ద
అది కూడా పిల్లలు పెట్టదా?
ఇది కూడా పిల్లలు పెట్టారు.
రెండా?
రెండు ఎన్ని ఫోర్ ఇవన్నీ టూ ఇవ్వాలి.
బాగున్నాయి.
Hundred rupees.
Hundred rupees.
పిల్లలు పెట్టే బియ్యండి.
అదే ఫిఫ్టీకి టూ అన్న.
ఇది కూడా పిల్లలు పెట్టేది వైట్.
పిల్లలు పెడతాను.
ఒక ఆరెంజ్ కలర్ ఇవ్వండి, పెద్దది, పెద్ద ఆరెంజ్ ఇవ్వండి.
ఆరెంజ్ కలర్ కూడా.
ఇగో ఉంది ఇది.
అంకుల్ ఏ నీళ్ళు వేసినా బతుకుతాయా?
అదే ఒకటి మోది ఉండాలి, ఆడది ఉన్నాయి, ఆడే రెండు, మొగలు రెండు.
మొ- మొగై రెండు ఉన్నాయి.
ఇగో ఉన్నాయా? సేమ్ ఫిషా?
ఆ, మొగై ఉన్నాయి.
సేమ్ ఫిషా?
సేమ్.
సేమ్ ఇదే fish ఉందా?
ఆ, మొగై ఉన్నాయి. ఆ, ఇట్లాంటివి ఉన్నాయి.
ఉన్నాయా లేవా? ఉన్నాయా మీ దగ్గర?
ఆ,
రెండు ఉన్నాయి, ఒకటి బ్లాక్ ఉంది, ఒకటి ఇట్లా ఈ కలర్ ఉంది.
సరే
ఈ కలర్ ఉంది.
ఉండండి.
ఉండండి, తీసుకెళ్ళి మళ్ళీ అవి మొగలు కాకపోతే మళ్ళీ పిల్లలు పెట్టకపోతే మీరు బాధపడతారు. తీసుకో, మూడు ఇస్తున్నాను, సరేనా?
వందకి నాలుగు అన్నారు కదా, యాభై రెండు అన్నారు కదా
ఇంకొకటి.
మీరు.
హండ్రెడ్ రూపీస్కి రెండు పేర్, మేల్ ఫీమేల్. ఇంకొకటి ఎక్స్ట్రా ఇచ్చినా మీకు. అది పిల్లలు అడుగుతున్నాను ఇస్తున్నాను. ఇంకా మళ్ళీ మళ్ళీ పిల్లలు పెట్టకపోతే బాధపడతారు.
ఇవెంత?
ఇది త్రీ హండ్రెడ్ పడుతుంది, ఇది త్రీ హండ్రెడ్ పడుతుంది పాటు. ఇలాంటివి కావాలంటే ఫోర్ హండ్రెడ్ పడుతుంది ట్యాంక్. డ్యామేజ్ కాదు, బాగుంటుంది.
లేకపోతే ఒకటి ప్లాస్టిక్ది తీసుకున్నాం కానీ.
తర్వాత తీసుకుందాం.
ఇది అక్వేరియం మెటీరియల్ ఉంటుంది. ఇది లోపల స్టోన్స్ వేసి ఇస్తాము. ఇది ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫీచర్స్ పెట్టుకోవచ్చు, నీట్గా ఉంటుంది ఎక్కడ పెట్టి.
ఎంత?
అది త్రీ హండ్రెడ్.
పగులుతుందన్నా, తర్వాత తీసుకుందాంలే.
అంకుల్, ఇది ఆరెంజ్ కలర్ది మొగలా?
మొగలు రెండు ఆడే, అవి రెండు పిల్లలు పెడతాయి, సరేనా?
ఈ రెండు ఆడదా? ఓకే. ఇన్ని చేపలు వస్తాయి.
దాని పేరు మోలీ, మోలీ fish.
దాని సైడ్ ఇట్లా వస్తుంటే అది పెద్దగా అవుతుంది.
అది అంటే ఇది ఇది అవి అవి మళ్ళీ పిల్లలు పెడతాయి. అవి అవి కూడా పిల్లలు పెట్టండి.
అంటే ఇవి ఈ చేపలు పిల్లలు పెట్టినట్లు అవి.
పెడతాయి అవి కూడా.
ఆహా, అది ఎంత మళ్ళా?
గప్పీస్ ఎయిటీ రూపీస్కి టూ వస్తాయి గప్పీస్.
ఎందుకు అంత రేటే?
ఫ్యాన్సీ గప్పీస్ అవి,
ఎయిటీకి టూ అవి.
ఫ్యాన్సీ గప్పీస్ బాగుంటాయి.
అంటే ఒక కైట్ fish తీసుకోవడానికి ఒక ఒక్క కైట్ fish.
ఇవి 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 పిల్లలు పెడతాయి, మంచిగా చూసుకోండి, సరేనా?
కైట్ fish ఎంత?
పిల్లలు తీసి పెట్టాక సపరేట్గా తీసి వేరే బాటిల్లో పెట్టుకోవాలి.
ఎందుకు?
తినేస్తారు లేకపోతే అవి మళ్ళీ మింగేస్తాయి,
వేరే పోట్లేదు, డబ్బాలు వేయచ్చా?
సరేనా? వేసుకో ప్లాస్టిక్ బాక్స్.
పెద్దది మళ్ళీ ఆడి పెట్టిన తర్వాత మళ్ళీ
కైట్ fish.
అడుగు రేట్ ఎంత? తర్వాత తీసుకుందాం.
అంకుల్, ఒక కైట్ fish ఎంత? కైట్ fish ఒక్క తీసుకోవచ్చు కదా, ఎప్పుడు తీసుకోలేదు ఒక్క కైట్ fish.
అవి ఉన్నాయి కదా, అవి ఎయిర్ పంప్ కావాలి దానికి. నెక్స్ట్ టైం ఎయిర్ పంప్ తీసుకున్నాక తీసుకోండి.
ఎయిర్ పంప్ ఎంతన్నా?
ఎయిర్ పంప్ టూ హండ్రెడ్ ఉంటుంది. ఎయిర్ పంప్ తీసుకున్నాక కైట్ fish తీసుకో.
అది ఎయిర్ పంప్ ఉంటేనే ఉంటాయంట, ఆక్సిజన్ ఉంటేనే ఉంటాయంట.
కైట్ fish
ఇవి ఆడ పెట్టిన తర్వాత మళ్ళీ పెడతారా? ఇది కూడా ఆడేదా?
పెట్టాక మళ్ళీ బ్యాన్ చేసుకొని పెట్టుకోండి.
ఇవి పెట్టినప్పుడే వేరే వేరే బాక్స్ లో సపరేట్ చేయాలా?
సపరేట్ పెట్టుకోవాలి. ఈ పెద్దదాన్ని తీసి వేరే బాక్స్లో వేసుకోండి, దాంట్లో పెట్టుకోవాలి.
మళ్ళీ ఇది ఆరెంజ్ అండ్ వైట్ అది ఏంటిది?
అవి గోల్డ్ fish,
అది- అది ఆడదా?
అవి పిల్లలు పెట్టదు. ఇవి ఇవి పిల్లలు పెడతాయి.
గోల్డ్ fish ఉందా? మన మళ్ళీ మా దగ్గర ఒక ఇట్లాంటి గోల్డెన్ fish ఉంది, కలర్ మొత్తం పోయింది.
దా.